ఇక నైరుతి రుతుపవనాల విస్తరణతో పాటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం జూలై ఒకటవ తేదీ వరకు ఈ వర్షపాతం కొనసాగే అవకాశం అయితే ఉంది. అల్పపీడనం క్రమంగా బలహీనపడుతున్నప్పటికీ దాని ప్రభావం వల్ల ఈ ప్రాంతాల్లో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇక జూన్ ముప్పైవ తేదీన కూడా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, ఆదిలాబాదు, కొమరం భీం ఆసిఫాబాదు, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాదు, వరంగల్లు, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురవచ్చు. ఇక జూలై ఒకటవ తేదీన మరింత విస్తారంగా వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఆదిలాబాదు, కొమరం భీము ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్లు, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాదు, మెడల్స్, మల్కాజిగిరి, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక జూలై నెల తొలి రోజులలో కూడా వర్షపాతం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. జూలై రెండవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అలాగే జూలై మూడవ తేదీన కూడా కొన్ని ప్రాంతాలలో మోస్తరు వర్షాలు కురవచ్చు. అయితే ఈ రెండు రోజులకు సంబంధించి ఎటువంటి ప్రత్యేక హెచ్చరికలు జారీ చేయలేదు. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాతావరణ మార్పులకు అనుగుణంగా తమ కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవాలని సూచించారు.